దేశంలో దక్షిణ ఉత్తర భారతదేశాల మధ్య ఎంత వైరుధ్యం ఉందో అనేక అంశాలు మనకి తేటతెల్లం చేస్తుంటాయి. ప్రతి విషయంలోనూ నార్త్ కన్నా సౌత్ చాలా చాలా ముందంజలో ఉంటుంది. ముఖ్యంగా అభివృద్ధి, ఆర్థిక పరంగా ముందంజలో సౌత్ రాష్ట్రాలు కనిపిస్తూ ఉంటాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తలసరి ఆదాయం లెక్కలు చూస్తే అందుకు స్పష్టమైనటువంటి విభజన మనం క్లారిటీగా చూడొచ్చు. అందుకు ఒక మ్యాప్ మనకి అద్దం పడుతుంది. ఈ మ్యాప్ చూస్తే సౌత్ స్టేట్స్ ఏ రీతిలో ఉన్నాయి, నార్త్ ఏ కలర్లో ఉంది చూడండి. పర్టికులర్గా హిందీ ల్యాండ్ ప్రాంతాల్లో ఎంత వెనుకబాటుతనం ఉంది, ఏ రీతిలో ఆ ప్రాంతాలు ఇంకా అత్యంత వెనుకబాటుతనాన్ని అనుభవిస్తున్నాయి అన్నది మనకి ఇక్కడ ఈ ఇమేజ్లో చాలా చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ రెడ్ ఉన్నటువంటి అన్నీ కూడా దాదాపు 1,00,000 లోపు తలసరి ఆదాయం ఉన్నటువంటి జిల్లాల వారీగా ఉన్నటువంటి మ్యాప్ ఇది. చూడు, రెడ్ ఎక్కడ ఎక్కువ ఉందంటే యూపీ ఈస్ట్ ప్రాంతంలోను, అదేవిధంగా బీహారు, యూపీ ఈ ప్రాంతాలు. బీహార్ పర్టికులర్గా బాగా వెనుకబడి ఉన్నట్టుగా చాలా చాలా క్లియర్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది. బీహార్తో పాటుగా మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు, రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాలు, ఇట్లా ఈ ముఖ్యంగా హిందీ బెల్ట్లో చాలా చాలా వెనుకబాటుతనం మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ కలర్ సాఫ్రన్ కలర్లో ఉన్నటువంటిది 1,05,000 రూపాయల వరకు తలసరి ఆదాయం ఉన్నటువంటి జిల్లాలు. అవన్నీ కూడా దాదాపుగా మొత్తం హిందీ ల్యాండ్ అంతా ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మధ్యప్రదేశ్, యూపీ, రాజస్థాన్ దాదాపుగా అదే కలర్లో మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత 198 అంటే 1,98,000 రూపాయల వరకు తలసరి ఆదాయం ఉన్నటువంటి ప్రాంతాలు. చివరికి అరుణాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా జనాభా తక్కువ, వనరులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ తలసరి ఆదాయం ఎక్కువగా ఉందని అనుకోవచ్చు. అలాంటి రాష్ట్రాల కన్నా కూడా హిందీ బెల్ట్ బాగా వెనుకబడి ఉన్నట్టుగా చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇక ఈ 1,98,000 రూపాయలు తలసరి ఆదాయం ఉన్నటువంటి ప్రాంతాలు ఎక్కువ ప్రాంతాలు కర్ణాటకలో ఉన్నటువంటి ఉత్తర భాగం, అదేవిధంగా వెస్ట్ ప్రాంతం, మహారాష్ట్రలో ఉన్నటువంటి తూర్పు ప్రాంతం, అదేవిధంగా ఇక్కడ కింద కొన్ని తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు, ఇవన్నీ మనకి బాగా కనిపిస్తాయి. ఆ తర్వాత 3,13,000 వరకు తలసరి ఆదాయం ఉన్నటువంటి జిల్లాలు చూస్తే చూడండి, కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మొత్తం చూడండి, తెలంగాణ, మహారాష్ట్రలోని పశ్చిమ ప్రాంతం ఎంత రీతిలో మొత్తం, గుజరాత్ అయితే ఇంకా అంతకన్నా బాగా రిచెస్ట్ ప్రాంతంగా కనిపిస్తుంది. గుజరాత్ నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ ప్రాంతాలు మాత్రమే బాగా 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 అభివృద్ధి పరంగా ముందంజలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇవన్నీ తలసరి ఆదాయం లెక్కలు. అందరికీ ఇంతే మొత్తం ఆదాయం ఉంది, ఈ ప్రాంతంలో పేదరికం లేదు ఉన్నదని అనే లెక్కలు కాదు. కానీ రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి లెక్కలు తీసుకుంటే, తలసరి ఆదాయం లెక్కలు మనం పరిగణలో తీసుకుంటే ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తమిళనాడు, కేరళ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ముఖ్యంగా సౌత్లో ఉన్నటువంటి రాష్ట్రాలతో పోలిస్తే నార్త్ చాలా చాలా వెనుకబడి ఉంది. నార్త్లో తలసరి ఆదాయం చాలా తక్కువగా ఉంది. లక్షలోపు ఆదాయం ఉన్నటువంటి జిల్లాలు అత్యధికం ఉన్నాయి. అదే సౌత్లోకి వచ్చేసరికి 3 లక్షలు పైబడినటువంటి తలసరి ఆదాయం ఉన్న జిల్లాలు అత్యధికం ఉన్నాయి. అంటే అక్కడ లక్షలోపు ఉన్నటువంటి జిల్లాలు ఎక్కువ ఉంటే ఇక్కడ 3 లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి జిల్లాలు ఎక్కువగా ఉన్నాయంటే ఎంత వ్యత్యాసం ఉందో, ఎంత తారతమ్యం ఉందో, అభివృద్ధి విషయంలో ఎంత గ్యాప్ ఉందో చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. అదే జనాభా లెక్కలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి వనరుల వినియోగం కావచ్చు, ఇతర అనేక కారణాలు ప్రభావితం చేస్తూ ఉండొచ్చు. దాంతోపాటుగా సముద్ర తీరం కూడా అటు కర్ణాటక కానీ, కేరళ కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రాకి కానీ, వీటన్నిటికీ కూడా మహారాష్ట్ర, గుజరాత్తో సహా ఈ ప్రాంతాలన్నిటికీ సముద్ర తీరంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ వేగంగా ముందంజ వేస్తుండగా సముద్ర తీర ప్రాంతంలో అయినటువంటి రాష్ట్రాలు మాత్రం బాగా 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 వెనుకబడి ఉన్నట్టుగా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి ఈ వ్యత్యాసాన్ని, ఈ ఆర్థిక అభివృద్ధిలో ఉన్నటువంటి తారతమ్యాన్ని ఎలా పూడుస్తారు, ఎలా కవర్ చేస్తారు, ఏ రీతిలో దేశం మొత్తంగా అభివృద్ధి ఫలాలు అందరికీ అందేటట్టుగా చేయాలి అన్నది మనందరి ఆశయం. కాబట్టి వాటి చుట్టూ దాన్ని చేరడానికి తగ్గట్టుగా ఏ రీతిలో విధానాలు ఉంటాయి మనం చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.